హింస వద్దు కానీ ఎర్ర జెండా మార్గమే గద్దర్. Thank you.
ధన్యవాదాలు గోరటి వెంకన్న గారికి. పెద్దలు పొన్నం ప్రభాకర్ రావు గారిని ప్రసంగించవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్య స్వాగతిస్తున్నా.
వేదిక మీద ఉన్న పెద్దలకు, గద్దరన్న జయంతి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రజాస్వామిక వాదులు, ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి అతిథులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఉద్యమ స్ఫూర్తితోటి తెలంగాణ స్ఫూర్తిదాయకమైన పోరాటంలో అనేక సందర్భాల్లో కరీంనగర్ లాంటి జిల్లాలో విద్యార్థి దశ నుంచి అనేక ఉద్యమాల సందర్భంలో గద్దారన్నను స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఈరోజు గద్దరన్న గారి జయంతి సభలో మాట్లాడేటువంటి అవకాశం గద్దరన్న గారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ, వారి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాస్వామిక వాదం నిలబడాలి, పేదలకు న్యాయం జరగాలి, ఆత్మ గౌరవానికి ఎక్కడైనా భంగం కలిగితే పోరాటం చేయాలని చెప్పినాడో అది ఏ దశలోనూ వదిలిపెట్టకుండా ఉండే విధంగా మనం అంతరం కూడా నిలబడ్డ నాడే గద్దరన్నకు నిజంగా స్ఫూర్తిని నివాళులర్పించినట్టు భావిస్తూ, తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా గౌరవ మంత్రులు ఎప్పుడు కూడా వారికి ఇచ్చేటువంటి నివాళుల సందర్భంలో తెలంగాణ సమాజం వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ప్రజాస్వామిక వాదానికి, ఆత్మగౌరవానికి నిలువురుద్ధంగా ఉంటుందనేటువంటి మాట మనవి చేస్తూ, మరొకసారి గద్దర్ గారి కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా వారి వారసత్వంగా కళలకు సంబంధించి ఇతరత్ర సాంస్కృతిక సంబంధాలకు ముందుకు తీసుకుపోయి గద్దారన్న పేరు నిలబెట్టే విధంగా కార్యక్రమాలు కొనసాగించాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీయుత మల్లు భట్టి విక్రమార్క గారిని ప్రసంగించవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్య స్వాగతిస్తున్నా.
సభాధ్యక్షులు శ్రీ సూర్యం గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు వారికి అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా.
క్యాన్సిల్ చేసుకొని కూడా గద్దర్ గారి జయంతి సందర్భంగా తప్పనిసరిగా అటెండ్ కావాలని, ఈ సందర్భంగా రాష్ట్రానికి దేశానికి కూడా ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, మరో సీనియర్ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, ముఖ్యంగా గద్దరన్న గారి శ్రీమతి మనందరికి కూడా గౌరవ మాతృమూర్తి విమలక్క గారికి, అట్లాగే శాసన మండలిలో ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి గారికి, వెన్నెల గారికి, కాకి మాధవరావు గారికి, గోరటి వెంకన్న గారికి, కంచి ఐలయ్య గారికి, ఘంటా చక్రపాణి గారికి, శ్రీనివాస్ గారికి, అల్లం నారాయణ గారికి, పాషం యాదగిరి గారికి, బెల్లయ్య నాయక్ గారికి, జయరాజ్ గారికి, పృథ్వీ గారికి, ఇంకా మా ఎదురుగా కూర్చున్నటువంటి అనేక మంది పెద్దలకి, గద్దర్ గారి అభిమానులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బహుశా ఎవరు ఇప్పుడే కోదండరామ్ గారు వచ్చారు, వారికి కూడా నమస్కారం. బహుశా ఎవరు ఊహించి ఉండరు, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా గద్దర్ గారి జయంతి వర్ధంతులు రెండింటిని కూడా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని ఎవరు ఊహించి ఉండకపోవచ్చు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి మొత్తం కూడా గద్దర్ గారి ఆలోచనల్ని, వారి భావజాలాన్ని పూర్తిగా నమ్మి ఆచరించేటువంటి సభ్యులే వీళ్ళంతా. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరు అడక్కముందే గద్దరన్న తెలంగాణలో పుట్టడం మనందరి అదృష్టం. అటువంటి మహానుభావుడి జయంతి వర్ధంతులు రెండింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా చేయటం మనందరి బాధ్యత అని చెప్పి వారు ప్రత్యేకంగా నిర్ణయం తీసుకొని ప్రకటించటం నిజంగా గద్దర్ అభిమానులందరికీ, కేవలం తెలంగాణ కాదు ప్రపంచవ్యాప్తంగా వారి అభిమానులు ఉన్నారు. వారి అభిమానులందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి వార్త ఇది. ఎందుకనంటే ఆయన భావజాలాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని నమ్మి కొన్ని లక్షల మంది కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో బయట కూడా పనిచేశారు. ఒక పాటతో, ఒక మాటతో కొన్ని లక్షల మందిని ఒక వాదం వైపు నడిపించడమే కాకుండా వారి ప్రాణాలు సైతం పణంగా పెట్టి యుద్ధం చేయటానికి సిద్ధం చేసేంత గొప్ప గొంతు ఈ శతాబ్దంలో ఎవరికైనా ఉందంటే అది కేవలం గద్దర్ గారు ఒక్కరికే ఉంది. ఆయన ఒక్కడే చేయగలిగాడు. అందుకే ఈ సమాజంలో ముఖ్యంగా ప్రగతిశీల భావాల గురించి ఆలోచన చేసేటువంటి అందరూ కూడా గద్దర్ కంటే ముందు, గద్దర్ తర్వాత అనేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గద్దర్ లాంటి వ్యక్తి తెలుగు వాళ్ళ మధ్యలో, అది కూడా తెలంగాణలో పుట్టటం, ఆయన ఆలోచనల్ని విశ్వవ్యాప్తం చేయటం, ఇది మనందరం గర్వించదగినటువంటి అంశం. గద్దర్కి కులం లేదు, గద్దర్కి మతం లేదు, గద్దర్కి ప్రాంతము లేదు. గద్దర్ విశ్వమానవుడు. అటువంటి విశ్వమానవుడు ఆయన ఈ విశ్వంలో నివసిస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల జీవితాలు ఏ రకంగా మారాలి, మారటం కోసం మనం ఏం చేయాలని చెప్పి చెప్పటమే కాకుండా ఆ మారటం కోసం తన జీవితం మొత్తాన్ని ధారపోసినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న. అటువంటి గద్దరన్న గురించి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం జయంతి వర్ధంతులు చేయటం ఒకటే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలుగు సినిమా రంగానికి అప్పటి వరకు ఉన్నటువంటి నంది అవార్డుల స్థానంలో గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ అని చెప్పి ఇదే వేదిక నుంచి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కేవలం ప్రకటించి వదిలేయలేదు, కమిటీ వేశారు. ఆ కమిటీ వేసి దానికి కావాల్సిన కార్యక్రమాలు తీసుకుంటూ ప్రత్యేకంగా ఆ బాధ్యతలు.